ఎందుకు ఏడుస్తున్నావు రాజీవ్?
నాకు కూడా ఫ్రెండ్స్ కట్టేది అని.
మనకి ఫ్రెండ్స్ లేరంట.
అరే వీళ్ళే ఫ్రెండ్స్ రా అంతే.
మా ఫ్రెండ్స్ తోటి కట్టించుకో కావాలంటే.
లాస్ట్ టైం
ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను.
ఏ మమ్మీకి మించిన ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు, అర్థమైందా?
మనకు అర్థలేదు.
నేను కట్టాలా?
ఇప్పుడు నీకు కట్టిండు కదరా వాడు.
అరే రోడ్డు మీద పోయినప్పుడు తెచ్చుకో. ఫ్రెండ్స్ లేనిదే ఇది వచ్చిందా నీకు? ఇగో మరి చిన్నవాడు కూడా ఫ్రెండే.
కట్టలేరా రా ఇంకో వీళ్ళు కూడా ఫ్రెండ్స్ లాగానే.
పై తీసుకురా పోరా, నేను కడతా మా జీవన్కి తీసుకురా.
ఇప్పుడు నేను కడతా, జ్యోతి కడతా, అలా పెద్దాడి కడతాడు, నాన్నగాడు కడతాడు.
పైసలు ఇస్తా కానీ 20 రూపాయలు తీసుకురా పోరా, అందరం కట్టుదాం.
లాస్ట్ టైం వీడియో చేసింది.
ఆగరా. 1 2 3 4 5.
ఫ్రెండ్స్ లేరంట. ఫ్రెండ్స్ లేరా?
1 2 3 4 5.
ఒకసారి బండి నింటే అందరు రోడ్డు మీదకి తిరిగింటే అందరు ఫ్రెండ్స్ అవుతుంది.
30 రూపీస్ ఇదే అలా.
20 రూపీస్ చాలు.
20 రూపీస్ తీసుకొని రాపో.
నాలుగా.
అరే
2 రూపీస్ ఉంటాయి చూడరా సన్నవి, అవి తీసుకురాపో.
అది తీసుకో.
10 మంది కట్టని తీసుకురాపో.
అదొకటి 1 రూపీ.
20
ఇవి దొడ్డువి,
దొడ్డు 2 రూపీస్.
ఆ రబ్బర్ ఏం చేస్తావు?
2 రూపీస్. నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు
ఇవి దొడ్డువి.
ఇది వద్దు, బాగాలే. 1 రూపీ మంచిగా ఉంటాయి.
1 రూపీవే తీసుకురా.
అమ్మ, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు. అది వీడు ఏంటంటే మమ్మీ, వీడు సతాయిస్తాడు.
అంటే వీళ్ళ చేతులకు నిండా ఉన్నాయి కదా. వద్దు చిన్ను,
ఒకటే రకం కాదు, రెండు మూడు రకాలు తీసుకో.
కాదే వీళ్ళ చేతులకు నిండా.
పెద్ద ప్లానింగే పోతుంది కదా.
జీవన్ ఎందుకు అవ్వరు వద్దు.
ఏయ్
సరే పోండి, చెప్పులు వేసుకో.
వీడు సతాయిస్తాడు పిన్ని ఆడ.
మెల్లగా నడుచుకుంటు.
వచ్చినాక చెప్పు.
నువ్వు ఓవరాక్షన్ చేయకు, వాడేం సతాయించడు.
ఏ సతాయిస్తాడా? నీకేం తెలుసు, నాకే సతాయిస్తాడు.
నువ్వు పోయి
నిజమే.
ఒక్కటి అడుగువాడు మమ్మీ.
అసలు నువ్వు ఒక్కనే పోయి తీసుకురా. పోయి రారా జీవన్, అన్న ఒక్కడే తెస్తాడా? ఇప్పుడు ఎవరు పంపించారు?
అక్కడ నాకు రింగ్ ఏది? అన్న, నాకు ఒక రింగ్ కూడా.
ఫస్ట్ ఒక రింగ్ తీసుకో, రూపాయి 2 రూపాయల రింగులు తీసుకో. మిగతా తర్వాత ఇప్పుడు 3 రింగులు తీసుకో తమ్ముతో అటువంటివి.
ఎందుకు తీసుకోవాలి రింగులు?
తర్వాత ఇటువంటి 1 రూపీ తీసుకో.
5 రూపీస్ ఒక రింగు, మూడు వస్తాయి. ఇంకా 5 రూపీస్ ఇవి వస్తాయి దారాలు. 6 7 6 7 8 8 9 10 11 12 13 14.
9, 10,
మల్టీ టాలెంటెడ్ అంటే గిది.
అది
Friends, ఈరోజు ఫ్రెండ్షిప్ డే.
ఎక్కడ నిన్నట్రా?
నిన్న నాకు ఈ పింక్
నిన్న షాప్ కడుకో ఇప్పించిన నేను. బాబా ఏమంత మస్తుందిరా. అరా ఫోటో దిగండి.
నిన్ను కూడా కొన్ని తీసుకున్నాడు మా Friends కాయి. ఏవి ఇన్ని వారం తీసుకోవాలండు.
జగద్గిరిగుట్ట.
తీసుకురా నేను ఇత్తులే Friends కూడా.
తీసుకురా. మా Friends
ఫ్రెండ్స్కి ఇవి కట్టినా అవి కలర్ కట్టు వద్దంటారా Friends?
ఈ కలర్ కట్టు. డాడీ బ్లూవే బాగుంటాయి అందరికి.
కానీ పోయినసారి వీడియో తీసినా ఈసారేమో వీని వల్ల తీయాల్సి వస్తుంది.
జగద్గిరి.
వాడు ఏడ్చినందుకు. అరే మెల్లగా.
నీ Friends కడుతుందా ఒకటి బావా?
నాకు ఎవరు కడుతుంది బాబా ఇట్లా మస్తుందిరా ఆయన.
జగద్గిరిగుట్ట.
నాకు రెండు రాఖీ కట్టినంత.
హ్యాపీయారా? అయితే పార్టీ ఉంది.
టీచర్ కొడుతుంది.
1 2 3 4. నేను ఒకటి కొట్టుకుంటా అప్పుడు నాకు ఏం కాలేదా?
అమ్మ కడుతుంది ఆగు. Friends మాకైతే ఎవరు లేరు Friends, మేమే ఫ్యామిలీ. కొట్టుకున్నా అదే అనుకున్నా, మేమే శత్రువులు మేమే Friends అదే అనుకున్నా అన్నా. అంతేగా చెప్తా.
మేమే Friends, మేమే శత్రువులు, మేమే కొట్టుకుంటాం, మేమే.
హ్యాపీ friendship day.
అదే అదే అన్ని పోయినా.
అమ్మ నాకు ఇది కట్టే.
నాకెవరు కట్టరు? నాకు ఎవరు కట్టరా?
అమ్మ నాకు హ్యాపీ friendship day.
కట్టరా. అరే మంచిగా కడుతున్నారా. ఆ బుడ్డోడు ఉంటే కూడా కట్టించుకుంటుంది.
వాడు తప్ప వేరేడు ఉంది.
నాన్న నాన్న వేరే కలర్ కట్టు.
అంటే
ఇవి ఉన్నాయి కదా. నాకు నిన్ననే అనిపించింది వీడియో చేయలేదని. ఆగ్రా ఆగ్రా వీడియో తీస్తా. ఫోటోలు కూడా తీ, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఏంటిది?
రాకెట్ నీకు దమ్మొస్తుందా?
10 రూపీస్ వచ్చింది.
కాదు రాఖీయా?
19 తారీఖు మళ్ళీ రక్షాబంధన్.
ఏంది?
రక్షాబంధన్
అమ్మ ఇది రాఖీ అంటు. మా నాకు ఊరు కట్టారా?
20 రూపీస్
ఇది కట్టు.
హాయ్ పండుగ అయిపోయింది.
మా నాకు ఊరు కట్టారా? ఇది కట్టు.
ఉగాది వస్తే కూడా 10 రూపాయల భక్షాలు కొనుక్కోవాలి, ఉగాది అయిపోతుంది.
నాకు కూడా ఇది కట్టుకోయా.
ఏమా ఇంకెవరు కట్టలేరు?
ఇదిగో నేను కడుతున్నా.
పిన్నికి పిన్నికి కట్టు.
ఇదా కడతా.
డాడీ కట్టుకో, కడుతున్నావు కదా.
సరే కట్టు. ఆడవాళ్ళకి పింకే ఉండాలి.
పింక్ పింక్ ఇష్టం. రెడ్ ఇష్టం. దా నాకు ఇది కట్టు.
నాకు టైట్ కట్టు, కడతా నేను.
రింగులు పెట్టుకుర్రా? ఓకే సరే.
ఫర్ ఐఎన్డి. అరే ఇదేదో కలిపి రైటింగ్ లా కాలేదు, హిందీలో ఏదో బూత్ రాసినట్టే ఉంది కదా ఇది.
నాకు చిన్న ఉన్నప్పుడు నేను కూడా ఏడుస్తున్నా, నాకు ఎవరు Friends లేరు, ఎవరు కట్టారు అనేసి.
దా
ఇక బా హ్యాపీ friendship day.
పెద్ద నాకు అట్లేవు. నా నేనే పట్టుకుంటా.
చూడండి Friends, నా
ఫ్యాన్లు బంద్ చేస్తే చెమటలు వస్తున్నాయి.
మమ్మీ
నోట్లో పెట్టుకోకరా.
చింతకాయ కారం వాసన వస్తుంది నాకు ఎందుకు.
డాడీ మమ్మీది.
చీచు.
కొంచెం నాకు కట్టలేవు.
ఆఫీస్తుంటాడు.
ఇదిగో.
మంచిది.
Happy friendship day.
ఈడు ఎవరైనా ఫ్రెండ్స్ అంటే నమ్ముతా కానీ నా మూడు మాత్రం ఫ్రెండ్ కాదు.
నేను అన్ని గురువును కూడా అంటే కాదు.
ఇడదేరా చిన్న, అది కలర్ బాగుంది. ఇడదేరా
ఇది
డాడీకి కడతా, అదే డాడీకి.
నమ్ముతేనే బాధ, నమ్ముకుంటే ఏమి లేవు.
నాకు మన ఈ కట్టు. నా గ్లాస్ ఒకటి.
పోయిన ఇయర్ ఇది ఇప్పటిదా?
కట్టినారా?
మా ఫ్రెండ్.
చిన్న నీ కట్టినా?
మీ ఫ్రెండ్ ఇంకా కట్టొస్తావా?
ఇది పోయిన ఇయర్ది, ఇది ఇంకా ఉంచుకున్నా మమ్మీ.
పట్టు.
మా ఫ్రెండ్ కనుకో.
ఏడుంది? కట్టింది ఆల్రెడీ.
ఫోటోలు తీసిందా?
కట్టలేవు.
ఇట్లా పట్టుకో.
అందరి చేతులు ఇట్లా పెట్టి ఇన్స్టా
అరే మెంటలోడా
పట్టుకోమనుగా.
రీల్ తీయండి.
అరే అరే ఇందు చూడే, చేయబట్టుకో అంటే బంగారు రింగు లాగుతుండు.
నాని, అందరి చేతులు ఇట్లా పెట్టాలి.
ఆహా, ఇట్లా చేయలే మీద చేయలేయండి.
ఆగండి.
నువ్వు మీ అయ్యి ఒకటేనా?
గిట్లా పెట్టాలి అందరు.
పెట్టమన్నారా?
డిషుమ్ డిషుమ్ డిషుమ్.
వీళ్ళు ఎట్లనే రాగే
చిన్నగాడు ఈయన ఉన్నాడు.
నాని
నాన్న.
అన్ని పండుగలు బాగా చేసుకో.
చెమటలు వస్తున్న ఫ్యాన్.
పప్పి 5000 పప్పి కొనాలి.
నాకు AYO AYO.
ఇక్కడ రియల్
Friends అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ నాకు ఇంతమంది కట్టింది.
డే.
ఇవన్నీ కట్టిన మా ఫ్రెండ్సే.
ఎన్నెన్ని కట్టిండ్రు?
కట్ట అందరు వీళ్ళే కట్టినారు. నాకు అందరు ఫ్రెండ్సే కట్టింది. నాకు కూడా. నాకు అందరు వీళ్ళే.
నీకెన్ని కట్టిండ్రు?
Happy friendship.
Happy friendship day.
నాకు.
పింక్ కలర్ది నేనే కట్టిన వెరైటీగా. గర్ల్స్ పింక్ ఇష్టం తెలుసు. బ్లాక్ అండ్ వైట్ ఏంటి డాడీ? నేను చూస్తున్నావు.
అరే ఇంత పెద్ద వెహికల్.